Jagtial మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన వంద మంది యువత తెరాసలో బుధవారం చేరగా డాక్టర్ సంజయ్ కుమార్ వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలకు ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వారుగంటి రమణారావు, రాజిరెడ్డి, మహేష్ తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా Jagityal మండలం హసనాబాద్ చెర్లపల్లి రోడ్లో గల బీడీ ప్యాకింగ్ కార్మికులను కలిసి కారు గుర్తుకు ఓటు వేయాలని సంజయ్ కుమార్ కోరారు. తెరాస ప్రభుత్వం కార్మికుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న ప్రభుత్వం అని, గతంలో ఏ ప్రభుత్వాలు బీడీ కార్మికులను పట్టించుకున్న దాఖలాలు లేవని, బీడీ కార్మికులకు పింఛన్లు అందిస్తున్న తెరాస ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని సంజయ్ వారిని కోరారు. కార్యక్రమంలో సింగం గంగాధర్, అల్లాల ఆనందరావు, రౌట్ల రాజేష్, ఒడ్డపల్లి మురళి, సందీప్ రావు తదితరులు పాల్గొన్నారు.
జరుగు లేవండి.
నర్సింగాపూర్ పిలుపు, నర్సింగాపూర్ పిలుపు, సంజయ్ నాయకత్వం, రమణారావు సార్ పిలుపు, సంజయ్ అన్న గెలుపు, రమణారావు సార్ నాయకత్వం.
జై తెలంగాణ అట్లా అంటే తప్పగానే జై తెలంగాణ అనాలి. అన్ని వర్గాలు ఉన్నారా? ఒకటే కమ్యూనిటీ ఎస్సీ బీసీ అన్ని ప్రతిరోజు విమర్శిస్తున్నా కానీ ఈ యువత అంతా కూడా అర్థం చేసుకుంటున్నారు. ఇవాళ మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ఈ ప్రతిపక్ష కాంగ్రెస్ నాయకులు తిడుతున్నారు కావచ్చు, కానీ ప్రపంచం మెచ్చుకుంటుంది. ప్రపంచం ఏం పేరు? పేరు?
ఉండు ఒకటి వచ్చిందా తమ్మి? జై తెలంగాణ. ఈరోజు మీ సింగిల్పుర కంట్రోల్ రెడీ. ఇవాళ అరే ఉన్న వేసుకోకుండా నా వీడియోలో పడతారు మనకు. Thank you. ఉండు పక్కన వాడు ఇట్రా ఇట్రా ఇట్లా వాడు ఆ యాభై నుంచి యాభై ఏడు మధ్యలో తలకాయ వస్తుంది. మళ్ళా ఇప్పుడు యాభై అరవై ఐదుకి యాభై ఏడుకి తెచ్చిండు. ఆ ఏడు ఏళ్ళు నువ్వు మాట్లాడదాం. ఎంత మంచిగా ఉంది స్కూలు. పాత స్కూల్ చూసినా ఎప్పుడైనా సర్కారీ ఎట్లా ఉంటుండే, ఫస్ట్ క్లాస్ భోజనం ఈ ఇంట్లో. జై తెలంగాణ. ఇది మంగళూరు బిడ్డ. ఈరోజు దా ఇట్లా
నువ్వు అంగేసుకునే దగ్గర ఏర్పడి చేస్తలేవు, ఎవరికి బ్యాండ్
తడిపా మన ఇంటి దగ్గర ఇంటి పక్క
దా ఇట్రా. దాన్ని రమ్మన్నా, దాన్ని రమ్మా. దా ఇట్రా, ఎత్తు ఇట్రా.
మిషన్ భగీరథ అనే కార్యక్రమాన్ని ఒక్క గుజరాత్ కొంత ప్రాంతంలో తప్పితే ఎక్కడా చేయలేదు దేశంలో. ప్రపంచంలో చూస్తే ఇది అన్ని దేశాలలో ఉన్నది. మన వాళ్ళు దుబాయ్లో పోతారు, మస్కట్లో పోతారు, ఎక్కడికో పోతారు, అమెరికా పోతున్నారు, సింగపూర్ పోతున్నారు. అక్కడ ఏం తాగుతారు? వంటింట్లో గవే మంచినీళ్ళు వస్తాయి, స్నానాలకు అవే నీళ్ళు వస్తాయి, తాగడానికి అవే నీళ్ళు వస్తాయి. అలాంటి విశాల దృక్పథంతో కేటీఆర్ గారు బాగా చదువుకున్న వ్యక్తి కాబట్టి, విదేశాలలో ఉద్యోగాలు చేసిండు కాబట్టి, ఎన్నో ప్రాంతాలు తిరిగింది కాబట్టి మన బీద బిడ్డలు కూడా అవే మంచినీళ్ళు తాగాలని చెప్పి మిషన్ భగీరథ కార్యక్రమాన్ని పెడితే వీళ్ళ కళ్ళమంట కమిషన్లని మాటలు మాట్లాడతారు, కమిషన్లని మాట్లాడతారు. ఇవాళ బీదత్వానికి మారుపేరంటే భారతదేశం. మరి భారతదేశాన్ని ఇంత అధోగతికి తీసుకొచ్చిన వాళ్ళు ఈ కాంగ్రెస్ నాయకులు కాదా అని నేను అడుగుతా ఉన్నా. పది సంవత్సరాలు బీజేపీ పాలించింది, ఇప్పటికి ఏం చేసింది?
ఇవాళ ప్రపంచంలో నూట ఎనభై దేశాలు ఉంటే మనది నూట ముప్పై ఏడవ స్థానం. కాడు బీదరికం ఉన్నారు. ఇక మనకంటే దరిద్రులు ఇంకో యాభై మంది ఉన్నారు. అవి చిన్న చిన్న దేశాలు, మన కరీంనగర్ జిల్లా అంతే, Jagityal జిల్లా అంతే. అంటే ఈ పరిస్థితులు ఉంచింది ఎవరు? డెబ్బై ఏళ్ళు పాలించింది ఎవరు? ఇంకా కళ్ళబొల్లి మాటలు చెప్పడం కాదు. మరి మన ప్రాంతం విషయానికి వస్తే ఇవాళ మీరంతా యువత ఉన్నారు. ఎక్కడైనా నేను డిబేట్కి సిద్ధం. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ఐదేళ్ళు మనకంటే ముందు, మనది నాలుగు సంవత్సరాల మూడు నెలలు ఉంటే అంతకుముందు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. ఆ ఐదు సంవత్సరాల్లో ప్రతిపక్ష ఎమ్మెల్యే రమణ గారు ఉంటే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండే. మీరు మాజీ మంత్రిగా ఇన్ఛార్జ్ ఉండ్రి. ఇదే మధుయాష్ గౌడ్ గారు ఎంపీగా ఉండిరి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెసే, కేంద్రంలో కాంగ్రెసే. ఎన్ని నిధులు తీసుకొచ్చిందని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ ఈ నాలుగు సంవత్సరాల మూడు నెలలలో మనం తీసుకొచ్చిన దాంట్లో ఒక చారణ కూడా తీసుకురాలే. చారణ నిధులు తీసుకొస్తే ఎక్కడైనా చర్చకు సిద్ధం. మీరంతా యువత ఉన్నారు. మరి ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం మనం ఆరు సబ్ స్టేషన్లు, వన్ థర్టీ త్రీ కే స్టేషన్, అదేవిధంగా ఎన్నో ట్రాన్స్ఫార్మర్లు వేసుకున్నాం. ఇవాళ ఎన్నో చెరువులు తవ్వుకున్నాం, Jagityal ను జిల్లా చేసుకున్నాం, అన్ని కార్యాలయాలు తెచ్చుకున్నాం మనం. ఇవాళ బీద వాళ్ళు ఉంటారు, నర్సింగాపూర్లో ఆటో నడుపుకునే వాళ్ళు ఉంటారు. అంతకుముందు ఆటో గురించి దానికి చిన్న కేసు అయితే కరీంనగర్ పోవాలి. ఇవాళ ఆటోలకు ట్యాక్స్ మాఫ్ చేసినాం. మీరంతా రైతు బిడ్డలు, రైతుల ట్రాక్టర్లకు ట్యాక్స్ మాఫ్ చేసింది ప్రభుత్వం. గతంలో రెండు వందల రూపాయల పెన్షన్, రెండు వందలు, అది కూడా కేంద్రం నుంచి వచ్చేది. రాష్ట్రం ఒక వంద రూపాయలు కూడా యాడ్ చేసి ఇవ్వాలి. ఇవాళ మనం వెయ్యి రూపాయలు ఇస్తున్నాం. మీ అక్క చెల్లెళ్ళు బీదవాళ్ళు ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారా? బీడీ కార్మికులున్నారా? పెన్షన్లు వస్తున్నాయా? అంతకుముందు వచ్చేదా ఏమన్నా? మరి చూడండి, ఇవాళ మాట్లాడతారు బీడీ కార్మికుల గురించి. అసలు కార్మికుల గురించి మాట్లాడే నైతిక హక్కు ఈ కాంగ్రెస్ నాయకులకు లేదని చెప్తా ఉన్నా. ఎందుకంటే దేశంలో చాలా రాష్ట్రాల్లో బీడీలు చేస్తారు. వీళ్ళ అధికారంలో ఉండే ఎన్నడన్నా ఒక్క బీడీ కార్మికురాలకు, ఒక్క మహిళకు, ఈ బీడీ కార్మిక మహిళకు ఇచ్చిండ్రా? ఇవాళ మహిళల గురించి మాట్లాడతారు, రోజు స్పీచ్లు ఇస్తున్నారు సంఘాల దగ్గర పోయి, మీకు రుణాలు ఇస్తాం, సిలిండర్లు ఇస్తాం, ఇంకా ఇస్తామని. వీళ్ళు అధికారంలో ఇన్ని సంవత్సరాలు ఉండి ఎక్కడన్నా ఆరు సిలిండర్లు ఎక్కడన్నా దేశం మొత్తం మీద అధికారం ఉన్నారు కదా, ఎన్నడన్నా ఇచ్చిండ్రా? ఇప్పటికి కర్ణాటకలో ఉన్నారు కదా, ఇచ్చిండ్రా? మరి ఎక్కడ ఇయ్యంది ఇవాళ మాట్లాడుతున్నారు? సంటి పిల్లలకు దొడ్డు బియ్యం పెట్టిన వాళ్ళు మనం సన్న బియ్యం అట్లీస్ట్ స్కూల్ పిల్లలకు పెడుతున్నాం.
ఇప్పుడు ఇప్పుడు యాదికి వచ్చింది సన్న బియ్యం ఇస్తారట అన్ని. ఇప్పుడు అంటే చెప్తున్నా, మనం చేస్తున్నాం కాబట్టి అన్ని కథలు చెప్పుడు. కానీ మన ప్రజలంతా అమాయకులు కాదు, మీరంతా విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, అన్ని వర్గాలకెళ్ళి ఉన్నవాళ్ళు. రేపు మీరు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాల విషయంలో కూడా గతంలో వాళ్ళు పది సంవత్సరాలు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో తెలంగాణ బిడ్డలకు అంతకు డబల్ ఉద్యోగాలు, ట్రిపుల్ ఉద్యోగాలు ఈ నాలుగున్నర ఏళ్ళలో ఇచ్చినాం. పదేళ్ళలో ఇచ్చిన అంత డబల్. ఇవన్నీ నేను వట్టిగానే మాట్లాడేది కాదు, గౌరవ ఎంపీ పార్లమెంట్ సభ్యురాలు కూడా మీడియా ముందు మాట్లాడింది. లెక్కలు చెప్తున్నాయి, మన టిపిపిసి చైర్మన్ చెప్తారు, లెక్కలు ఉన్నాయి, ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇంకా చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, మరి వాళ్ళ కోసం ఇవాళ జీవన భృతి ఇవ్వబోతున్నాం, మీరు మళ్ళీ చదువుకోవడానికి. అదేవిధంగా ఎస్సీ పిల్లలు ఉన్నారు మీ దాంట్లో, దళితులు ఉన్నారు, మీ దగ్గర యాదవులు గొర్రెలు వచ్చాయి చూసిండ్రు కదా, డైరెక్ట్గా పోయి కొనుక్కొచ్చుకున్నారు వాళ్ళే, సంతోషంగా ఉన్నారు. సంతోషంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక లక్ష రూపాయల గొర్రెలు తెచ్చుకున్నారు, ఇరవై ఒక్క గొర్రెలు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎందరు ఉంటే అందరికి వస్తున్నాయి. వాళ్ళందరూ కూడా మంచి ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. అట్లనే రేపు దళిత పిల్లలకు కూడా ఇవాళ ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి చెప్పండి, రేపు ఉపాధి కోసం ఏదైతే మనం డబ్బులు కేటాయించినా కానీ మూడు ఎకరాల భూమి దొరకక కొనలేదో, రేపు ఎట్లయితే యాదవులకు చేసినామో మీ అన్న కాళ్ళ మీద మనం నిలబడేలాగా స్వయం ఉపాధి దళితులకు కూడా కల్పించే విధంగా మన ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. రేపటి నుండి ఉపాధి కలుగుతుందని కూడా మీ అందరికీ తెలియదు. అదేవిధంగా ఇండ్ల నిర్మాణం మీరు చూస్తున్నారు, ఇప్పటికే నర్సింగాపూర్లో కొన్ని కడుతున్నాం, ఇంకా కూడా కడతాం. ముఖ్యమంత్రి గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ స్థలాలు లేకున్నా సొంత జాగాలున్నా అక్కడే కూడా కట్టిస్తా అని చెప్పారు. తప్పకుండా ఇండ్ల నిర్మాణం కూడా జరుగుతుందని తెలియజేస్తారు. ఇప్పుడు మన నానమ్మలకు తాతలకు అరవై ఐదు ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ వస్తుండే. రేపు మీ తండ్రులు కొద్దిగా వయసు పెద్దగా అయితే యాభై ఏడు సంవత్సరాలు దాటితే చాలు, వాళ్ళకు కూడా ఒక ఆసరా పింఛన్ వస్తుంది, వాళ్ళ మందుకో మాకో సరిపోతుందని చెప్పి తెలియదు. ఇలాంటి కార్యక్రమాలు మన ప్రభుత్వం చేసింది. మీరు చూసిన మీ దగ్గర చెరువులు తవ్వినాం, సిమెంట్ రోడ్లు వేసినాం, మహిళా సంఘ భవనం కట్టినాం, ఒకటి కాదు రెండు కాదు గ్రామ పంచాయతీ కట్టుకున్నాం, ఇన్ని కార్యక్రమాలు చేసినాం. మరి ఇవన్నీ చేసినాం కాబట్టే ఇంతమంది యువత ఇవాళ ఆకర్షితులై తమ్ముడు మహేష్ నేతృత్వంలో మీరు వచ్చారు. మీ అందరికీ మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ టీఆర్ఎస్ పార్టీలోకి స్వాగతిస్తున్నారు, మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తున్నారు. మీరందరూ యువకులు, ఒక్కొక్క యువకుడు మన ప్రభుత్వం చేసిన పనిని, ప్రపంచం మెచ్చిన పనిని ప్రజల వద్దకు తీసుకెళ్ళి పొద్దున్నే ఓట్లేయించి నన్ను గెలిపిస్తే నేను నా వంతుగా మీ గ్రామ అభివృద్ధి మీ గ్రామ అభివృద్ధికి అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధి కూడా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.